అనండి, హ్యాపీ ఉమెన్స్ డే.
Happy Women's Day. Happy Women's Day.
ఒకసారి వన్ మోర్, ఒకసారి ఒక ఫోటో అండి అమ్మా, ఒకసారి.
ముందురా.
ముందుకు రండి అమ్మా.
మహిళా దినోత్సవ మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళలు ఉండబట్టే ఈరోజు అన్ని చోట్ల కూడా మహిళా శక్తి ముందుకు రావటం జరిగింది. ఒక రాజకీయంగా అయినా, వ్యాపార పరంగా అయినా, ఉన్నత చదువులైనా అన్నింటిలో కూడా మహిళలే ఈరోజు ముందుంటున్నారు. ఇదివరకు మహిళలు వంటగదిలో పరిమితం అయినప్పుడు అన్న ఎన్టీ రామారావు గారు మహిళలకి డ్వాక్రా సంఘాలు పెట్టి ఆ రోజు అందరూ, ఈరోజు మహిళలు బ్యాంక్ అన్నా బయటకు రావటం జరిగింది. ఈరోజు రాజకీయంగా మహిళలు అంతా ఎదుగుతున్నారు. ఢిల్లీ నుంచి మనం ఇక్కడ దాకా కూడా ఎంతోమంది మహిళలు రాజకీయంగా ఎంతో ఎదుగుతున్నారు, ఎంతోమందికి సహాయపడుతున్నారు. ఈరోజు మహిళ లేకపోతే అసలు భూమి మీద ఏది కూడా జరిగేది కాదు. మహిళా శక్తి ఉండబట్టే ఈరోజు అందరూ తల్లి, మహిళ అంటే తల్లి, ఆ తల్లి ఉండబట్టే కదా బిడ్డలందరూ కూడా, మగపిల్లలు కూడా ఉంటారు. ఈరోజు ఎదుగుతున్నారంటే కారణం మహిళలు. నిజంగా అన్న ఎన్టీ రామారావు గారు మటుకు తీసుకోవాలంటే రాజకీయంగా అయినా వ్యాపారంగానైనా అన్నిటికీ ఎదుగుదలగా ఈరోజు ఉన్నామంటే అది అన్న ఎన్టీ రామారావు గారే. మేమందరం కూడా రాజకీయంగా ఎదిగామంటే అది నిజంగా అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయడం ఏంటి, గ్యాస్ సిలిండర్లు ఏంటి, ఇలా ఎన్నో రకాలుగా ఆయన ముందుకు తీసుకెళ్ళారు. ఈరోజు మహిళలు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంతో ధైర్యంగా అన్ని సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు. ఈరోజు కలెక్టర్గా ఏంటి, పోలీస్ ఆఫీసర్గా ఏంటి, టీచర్స్గా ఏంటి, ఎంతమంది ఎన్నో రకాలుగా ముందున్నారంటే ఇంట్లోనే కాదు, మహిళలు దేశవ్యాప్తంగా కూడా ముందుకు వెళ్తున్నారంటే ఈ మహిళా శక్తి. మరి ఈ మహిళా దినోత్సవ సందర్భంలో అందరూ మహిళలందరూ కూడా ఎంతో ఎదగాలని, ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభ సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. సెక్రటరీ మేఘలాదేవి గారు ఈ సభను నిర్వహించి ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు ఆవిడ ప్రత్యేకంగా thanks. పేరు దొడ్డపనేని దేవి గారికి,
ఈమె
కొత్త రమ గారు, కొత్త రమ గారికి, అందరికీ అద్దంకి చేసి ఈ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.